మీ పనికిమాల ఫుడ్ మీరు తినండి, మేము తింటే మాకు రాగలేసి వస్తాయి, ఎవరు చూస్తారు మాకు? మీరు తినండి. ఎప్పుడు తయారు చేసి పెట్టారు? పాసిపోయి పాసి వాసన వచ్చేస్తుంది. మీరు తినాలి, మీరు తినేసి మీరు ఆరోగ్యంగా ఉండండి. మాకైతే వద్దు, మమ్మల్ని పిలవద్దు ఇంకోసారి. 9ంటికి వచ్చామని చెప్పి అన్నారు. ఇంట్లో ఊరుకుంటారా? ఇళ్ళలో పిల్లల్ని వదిలేసి, ఇంటిని వదిలేసి, పని వదిలేసి వచ్చాం ఈ ఫుడ్ కోసమా? మీరు తినండి, మీరు తినే ఆరోగ్యంగా ఉండండి. మీ పనికిమాల ఫుడ్ మీరు తినండి, మేము తింటే మాకు రాగలేసి వస్తాయి, ఎవరు చూస్తారు మాకు? మీరు తినండి. ఎప్పుడు తయారు చేసి పెట్టారు? పాసిపోయి పాసి వాసన వచ్చేస్తుంది. మీరు తినాలి, మీరు తినేసి మీరు ఆరోగ్యంగా ఉండండి. మాకైతే వద్దు, మమ్మల్ని పిలవద్దు ఇంకోసారి. 9ంటికి వచ్చామని చెప్పి అన్నారు. ఇంట్లో ఊరుకుంటారా? ఇళ్ళలో పిల్లల్ని వదిలేసి, ఇంటిని వదిలేసి, పని వదిలేసి వచ్చాం ఈ ఫుడ్ కోసమా? మీరు తినండి, మీరు తినే ఆరోగ్యంగా ఉండండి. మీ పనికిమాల ఫుడ్ మీరు తినండి, మేము తింటే మాకు రాగలేసి వస్తాయి, ఎవరు చూస్తారు మాకు? మీరు తినండి. ఎప్పుడు తయారు చేసి పెట్టారు? పాసిపోయి పాసి వాసన వచ్చేస్తుంది. మీరు తినాలి, మీరు తినేసి మీరు ఆరోగ్యంగా ఉండండి. మాకైతే వద్దు, మమ్మల్ని పిలవద్దు ఇంకోసారి. 9ంటికి వచ్చామని చెప్పి అన్నారు. ఇంట్లో ఊరుకుంటారా? ఇళ్ళలో పిల్లల్ని వదిలేసి, ఇంటిని వదిలేసి, పని వదిలేసి వచ్చాం ఈ ఫుడ్ కోసమా? మీరు తినండి, మీరు తినే ఆరోగ్యంగా ఉండండి.
Please subscribe dot news.